Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా అండ్ ట్రెడిషనల్ స్టైల్లో చికెన్ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ కూడా విత్ స్కిన్తోనే తీసుకున్నాను. నాకైతే అలాగే ఇష్టం ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి విత్ స్కిన్తో తీసుకున్నాను. కావాలంటే మీరు బోన్లెస్ చికెన్తో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు నూరుకుని వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోండి. గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి ప్యాకెట్ కారం. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కూర కారం వేసుకుంటున్నాను. మీ దగ్గర కూర కారం లేదనుకోండి, ఒక రెండు స్పూన్ల వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా లేదా గరం మసాలా ఏదైనా సరే ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా అంతే, ఫ్రెష్ పెరుగు వేసుకోండి, పుల్లటి పెరుగు వేసుకోవద్దు, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు ఒక రెండు స్పూన్ల వరకు మెంతి ఆకు, ఒక రెండు స్పూన్ల వరకు పుదీనాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు వేసుకుంటున్నాను, మీడియం సైజువి, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుందన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో ఆ మసాలా వేయాలి, అది వేయాలి, ఇది వేయాలి అనేది ఏమీ లేదనమాట. జస్ట్ పెట్టి చూడండి, చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. నార్మల్ కర్రీ కన్నా కూడా సూపర్ టేస్ట్గా వస్తుంది. సో ఇదంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు అయినా మ్యారినేట్ చేసేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది, అలాగే సాఫ్ట్గా వస్తుంది చికెన్ ముక్క. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మ్యారినేట్లోకి వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పీసుల వరకు చెక్క, ఒక నాలుగు లవంగాలు, పది మిరియాలు, ఒక రెండు యాలక్కాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగాలి. వేగాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఈ తాలింపు అనేది ఈ విధంగా వేగాక నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. సో అంత వేసేసుకున్నాక ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే అన్ని మసాలాలు కూడా వేసాం కాబట్టి అడుగున అంటిపోతుంది. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఇలా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, అలాగే వాటర్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట అందులో నుంచి. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుని ఇప్పుడు కూడా మరోసారి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అంతా కూడా లో ఫ్లేమ్లోనే ఒక ఇరవై నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నారనుకోండి, కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుంది అనమాట. సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది, గట్టిగా అయితే ఉండట్లేదు. సో టోటల్గా నేనైతే ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ముక్కని ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ మాత్రం బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నాకైతే ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగా ఉండాలన్నమాట. సెమీ గ్రేవీ లాగా ఉంటే చపాతీలోకైనా రైస్లోకైనా కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ స్టేజ్లోనే దించేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం దగ్గరగా రావాలి, డ్రైగా రావాలి అంటే ఇలా మూత తీసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుంటున్నారనుకోండి, ఇదంతా కూడా బాగా దగ్గర పడి డ్రైగా వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడైతే కిందకి దించేసుకున్నాను. దించేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అయితే ఈ ముక్కకు పట్టి ఎంత బాగా వచ్చిందో. కొంచెం గ్రేవీ ఉంటే చాలు అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అంతా కూడా ఇలా మిక్స్ చేసేసి అంతా కలుపుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి, భలే రుచిగా వస్తుంది. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you thank you for watching.